నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఎవరితో శాంతి చర్చలు చేయాలి? ఎవరి కోసం శాంతి చర్చలు చేయాలి? మావోలతో శాంతి చర్చలు చేయండి, వాళ్ళతో కూర్చొని మాట్లాడండి అని మాట్లాడే మేధావులంతా దీనికి సమాధానం చెప్పాలి. గన్నుతోని ప్రాణాలు తీయటం ద్వారానే ఏదైనా సాధించొచ్చు అని జాతీయవాదాన్ని, జాతీయ పతాకాన్ని గౌరవించకుండా వీళ్ళు చేస్తున్న దుర్మార్గాలను ఎండకట్టాలని ఆపరేషన్ కగర్ని తీసుకొస్తే, ఆపరేషన్ కగర్ని పక్కన పెట్టేసి కూర్చొని మావోయిస్ట్ మావోయిస్టులతో మాట్లాడండి, వాళ్ళతో చర్చలు చేయండి, శాంతి చర్చలు చేయండి అని చెప్తున్నారు. ఎందుకు చేయాలి? ఒక్కొక్కరిని లేపి పడేయాలి. తప్పేంటి? గన్నుతో ఏం సాధిస్తాం? గన్ను కంటే గొప్పది కలం. అలాంటి కలం పట్టుకొని చదువుకునే విద్యార్థులను కూడా ఈరోజు ఎలా మావో వైపు మళ్లిస్తున్నారు అనే విషయం తెలిసిన తర్వాత కూడా, ఎలా జాతీయవాదానికి వ్యతిరేకమని తెలిసిన తర్వాత కూడా ఎలా దాన్ని పెంచి పోషించాలని చూస్తున్నారు. ఒకవైపు తెలంగాణలో ప్రభుత్వంతో పాటు ఇక్కడ మేధావులంతా కూడా మావోలతోటి శాంతి చర్చలు జరపండి అని చెప్తుంటే, ఛత్తీస్గఢ్ లో మాత్రం ఏకంగా మావోలు ఒక పోలీస్ వాహనాన్ని పేల్చేస్తే ఏఎస్పీ అక్కడికక్కడే మృతి చెందాడు. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో మావోయిస్టుల పోలీస్ వాహనాన్ని పేల్చేశారు. ఈ ఘటనలో ఏఎస్పీ ఆకాష్ రావు అక్కడికక్కడే మరణించారు. డిఎస్పీ, సిఐ తీవ్రంగా గాయపడ్డారు. వారిని ఆసుపత్రికి తరలిస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కాగా రెండు నెలలుగా operation kagar పేరుతో భద్రతా బలగాలు మావోల స్థావరాలను ధ్వంసం చేస్తున్న విషయం తెలిసిందే. చెప్పండి, ఇప్పుడు వీళ్ళని కూర్చోబెట్టుకొని శాంతి చర్చలు చేద్దామా? నిజంగా శాంతి చర్చలు చేయాలి, మాట్లాడాలి, ఆ ప్రజా జనజీవన స్రవంతిలో కలిసిపోవాలి అనుకుంటే ఇలాంటివేనా వీళ్ళు చేసేది? ఒక్కసారి ఆలోచించండి. నక్సల్స్ గా, మావోయిస్టులుగా ఉన్న వాళ్ళందరూ జనజీవన స్రవంతిలో కలిసిపోతే వాళ్ళకు ప్రభుత్వం ప్రత్యేక పథకాలు ఇచ్చి, వాళ్ళకు ఎన్నికల్లో పోటీ చేస్తే ఓట్లేసి వాళ్లకు పదవులు కూడా ఇస్తున్న ప్రజలు, ప్రభుత్వాలు ఆలోచనలు ఏంటి అనేది ఆలోచించకుండా లేపేయడం, చంపేయడం, బాంబులు పెట్టడం, ఆ గిరిజన ప్రాంతాలను అభివృద్ధి కాకుండా చూడటం, స్కూళ్లను పేల్చేయడం, ఇన్ఫార్మర్ల పేరుతోటి అమాయకుల్ని చంపేయడం, పోలీసుల్ని చంపేయడం, ఇలాంటివన్నీ చేస్తున్న వాళ్ళను అయ్యో పాపం అని జాలిదలచాలా? అవసరం ఉందంటారా? నిజంగా శాంతి చర్చలు జరపాలి, జనజీవన స్రవంతిలో మేము కలవాలి అనుకుంటే వాళ్ళున్న తుపాకులను ఆడేబడేసి ఏవీ లేకుండా ప్రభుత్వం దగ్గరకు వచ్చి మేము లొంగిపోతున్నాం, జనజీవన స్రవంతిలో కలవాలనుకుంటున్నామంటే స్వాగతించడానికి, అనేక పథకాలు వాళ్ళకు అందించడానికి, వాళ్ళు జనజీవన స్రవంతిలో నిలదొక్కుకోవడానికి ప్రభుత్వం అనేక సదుపాయాలను కల్పించింది. ఇలా వచ్చిన వాళ్ళలో చాలా మంది రాజకీయ నాయకులు, మంత్రులైన వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ మన బుద్ధి మంచిగా లేకుండా మనం మాత్రం క్రూరత్వమే చేస్తాం, అది మాత్రం సంసారం. పోలీసులు క్రూరత్వం చేసే వాళ్ళని చంపేస్తే వ్యభిచారం అన్నట్టుగా మాట్లాడితే రాజకీయ నాయకులను, అలాగే వీళ్ళను ప్రోత్సహిస్తున్న వాళ్ళను ఏమనాలి? ఏదేమైనా కానీ operation kagar సక్సెస్ కావాల్సిందే. ఈ దేశంలో రాజ్యాంగం ఒకటే, జాతీయ జెండా ఒకటే. రాజ్యాంగం ప్రకారమే ప్రజలంతా నడుచుకోవాలి, జాతీయ జెండాను గౌరవించాల్సిందే. ప్రభుత్వాలతో కొట్లాడాలి అంటే చదువు, విజ్ఞానం, సంస్కృతితో కొట్టాలి కొట్లాడాలి తప్ప గన్ను బట్టి ప్రాణాలు తీసి కాదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదని చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా are voice కి చేయూతనివ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అలాగే సబ్స్క్రిప్షన్ బటన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.